మీరు అడిగేయండి ఈ రోజు ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్ పని అడిగిందానికి సమాధానం చెప్పలేదు నాలెడ్జ్ ఉంది మీకు అసలు వేరే నువ్వేమో నువ్వు ఎక్స్ప్లెయిన్ ఏం చేయడానికి సమాధానం చెప్పి నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయాలి లేకపోతే పెట్టి నేను ఏం అడుగు నీకు పన్నెండు కోట్లు అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ పన్నెండు కోట్ల ఎంత బుక్ అయింది గ్రాస్ ఇంకెంత ఉంది ఐదు నిమిషాలు చెప్పన్నారు ఎక్కువ లేకుండా అడిగిన దాన్ని సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడింది నువ్వు చెప్తే ఇంట్రీకు రాలేదు నేను అడిగిన అడిగిందాన్ని సమాధానం చెప్పండి అడిగేయండి ఈ రోజు వర్క్ ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్ పని అడిగిన దాని సమాధానం చెప్పలేదు నాలెడ్జ్ మీకు ఏమైనా సార్ నువ్వేమైనా ఎక్స్ప్లూజ్ ఏం దానికి సమాధానం చెప్పి నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయలేకపోతే పెట్టి నేను ఏం అడుగు నీకు పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ పన్నెండు కోట్ల ఎంత బుక్ అయింది గ్రాస్ ఇంకెంత ఉంది ఐదు నిమిషాలు చెప్పన్నారు తెలుగు కూడా అడిగిన దాని సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడింది నువ్వు చెప్తే నేను అందుకు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి